గత కొన్నేళ్ళుగా రాంజల్ చెరువు చాలా డెవలప్ లేకుండా అది ఎవరైనా ఇక్కడ రావాలన్నా కూడా భయపడేవాళ్ళు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో మన సాయన్న గారు చాలా దీన్ని దగ్గరుండి చూసి రాంజల్ల చెరువుని బాగా ఇంకా పైకి తేవాలి, డెవలప్మెంట్ చేయాలి ఆదోనిని అని దీన్ని టూరిస్ట్ ప్లేస్గా చేశారు.
సో గత కొన్ని సంవత్సరాల కింద ఇంత అభివృద్ధి లేదు. ఈ మధ్య కాలంలో చాలా అభివృద్ధి అనేది జరిగింది మన ఆదోనిలో. ముఖ్యంగా మన సాయిప్రసాద్ రెడ్డి, మనోజ్ రెడ్డి చేయడం వల్ల ఒకప్పుడు ఈ రామ్జల్కి రావాలన్నా ఎవరైనా ఎక్కడైనా వెళ్ళాలన్నా చాలా భయపడేవాళ్ళు. ఇప్పుడు ఈ ఆదోని రాంజల ఇప్పుడు చాలామంది విజిటింగ్ ప్లేస్గా అయిపోయింది. అందరు రావడానికి, కూర్చోవడానికి చాలా అన్ని అభివృద్ధి చేశారు, కూర్చోవడానికి కూడా.
ఏం తక్కువ ఏం లేదు, బాగా బ్రహ్మాండంగా ఉన్నది. ఇంకా నెక్స్ట్ ఆయనకి మనం వేయాలని, ఓటు వేయాలని మనం అనుకునే మనసు.
ఇంకా రాబోయే కాలంలో ఇంకా డెవలప్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా ఇది బాగా డెవలప్ అవుతుంది.
సో మేము అందరు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము. ఆయనకే మా ఓటు.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.